ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. బాబాగారి దయ వల్ల మనందరం కూడా సంతోషంగా క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజైతే మరొక చక్కని బాబాగారి సందేశంతో మీ ముందుకు వచ్చాను. బాబాగారి సందేశం ఏమిటి అంటే, రేపు నీ ఇంట ఒక అద్భుతం జరగబోతుంది. నువ్వు ఒక మంచి శుభవార్త వినబోతున్నావు. ఈ సాయి మాటలు వ్యర్థం కాదు. పరిపూర్ణమైనటువంటి విశ్వాసంతో ఒక్కసారి నా మాటను పూర్తిగా ఆలకించి చూడు అని అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి అర్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ను కొత్తగా చూసేవారైతే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం గురించి విందాం. రేపు నీ ఇంట ఒక అద్భుతం జరగబోతుంది. నా అనుగ్రహంతో నువ్వు ఒక మంచి శుభవార్తని వినబోతున్నావు. స్వచ్ఛమైనటువంటి నీ మనసుతో ఈ సాయి మాటలను పూర్తిగా ఆలకించి నీ మనసును ఆనందంగా ఉంచుకునేందుకు ప్రయత్నం చేయి. నా భక్తులను కాపాడడానికి స్వయంగా నేనే రాలేకపోయినా కొన్ని కొన్నిసార్లు కొన్ని సందర్భాలను బట్టి వారి అవసరాన్ని బట్టి మారు రూపంలో అయినా సరే తప్పక మీ దగ్గరకు వస్తాను. మీకున్నటువంటి ఆపదల నుండి మిమ్మల్ని ఆదుకుంటాను, నేను రక్షించుకుంటాను. మీరు అనుకుంటూ ఉంటారేమో మీపై నేను ఏమైనా కాస్త అంటే మీకు సమయానుగుణంగా నేను స్పందించడం లేదనో, లేదంటే మీ సమస్యకు తగినటువంటి పరిష్కారం వెంటనే చూపించడం లేదనో అనుకుంటూ ఉంటారేమో, లేదంటే మీ మీద ఏమైనా కోపంగా ప్రవర్తిస్తున్నానేమో అని మీరు భావించవచ్చు. అంద అందుకే మీ కోరిక పట్ల ఎలాంటి బాధ్యత తీసుకోకుండా ఆలస్యం చేస్తున్నానని కూడా మీరు అనుకోవచ్చు. నేను కోపగించుకోను. ఎందుకంటే మీపై నాకెందుకు కోపం వస్తుంది చెప్పండి? బిడ్డలపై ఎప్పుడైనా తల్లి కోపడినా అది ఎందుకు కోపడుతుంది? కేవలం మీ మీకోసం లేదా మీకు మంచి బుద్ధిని ఇవ్వాలనో, లేదంటే మీరు ఎక్కడ చెడు మార్గంలో వెళ్ళిపోతారనో, లేదంటే మీరు చేసేటటువంటి తప్పులను దండించడానికి తల్లి కోపడుతుంది. అంతే తప్ప మీపై ఎలాంటి కోపము తల్లి పెంచుకోదు కదా. అలాగే నా బిడ్డలపై నాకెందుకు కోపం ఉంటుంది? నాకు మీ మీద కోపం అంటే మిమ్మల్ని సరైనటువంటి మార్గంలో ఉంచేందుకు మాత్రమే కొన్నిసార్లు దండిస్తాను. అది కూడా నా బాధ్యతగా భావిస్తాను. అంతే తప్ప మిమ్మల్ని మాత్రం ద్వేషించి మీ బంధాన్ని మాత్రం వదులుకోను. నా భక్తులను నేను ఎల్లప్పుడూ రక్షించడమే కదా నా కర్తవ్యం. మీకు తోడు నీడగా నేను ఎప్పుడూ ఉంటాను. ఇక కన్నీళ్లు పెట్టుకోవద్దు. ఇప్పటికైనా నన్ను, నా ప్రేమను కూడా అర్థం చేసుకో. నన్ను నమ్ము. ఇప్పటికే చాలా రోజుల నుండి నీ కన్నీటితోనే నాకు అభిషేకం చేస్తూ వస్తున్నావు. ఇక చాలు, నీ దుఃఖాన్ని అణుచుకో. నిన్ను చూడలేకపోతున్నాను. నువ్విలా బాధపడుతూ ఉంటే నీ బాబా మనసు ఎంత తరుక్కుపోతుందో నీకేం తెలుసు? నిన్ను ఇలా బాధ పెట్టడమే నా కర్తవ్యంగా నాకు అనిపిస్తుంది. నన్ను కూడా నువ్వు అర్థం చేసుకోవాలి.
కానీ మీకున్నటువంటి కర్మల వల్ల, పితృదోషాల వలన కొన్ని ఏర్పడినవే మీకు జరిగేటటువంటివన్నీ కూడా. మిమ్మల్ని అన్నీ ఎదగ ఎదగకుండా చేస్తూ కొన్ని అడ్డుగా వస్తూ ఉంటాయి. వాటిని తప్పించడం ఎవరి తరం కాదు. కానీ వాటి ప్రభావం మీపై ఎక్కువగా లేకుండా నేను చేయగలిగినంత చేస్తూ ఉంటాను. అంతేకాని శాశ్వతంగా మాత్రం వాటి నుండి ఏమాత్రం నేను నివారింపలేను. అందుకే మీరు అడిగినవి నెరవేర్చేందుకు కాస్త ఆలస్యం అవుతూ ఉంటుంది. ఇప్పటి వరకు చాలా దుర్భరమైనటువంటి పరిస్థితిని నీవు నీ కుటుంబం అనుభవించారు. ఇక చాలు. అన్ని చెడు దశలను దాటుకుంటూ వచ్చారు. అయితే ఇక రాబోయే రోజులంతా కూడా సవ్యంగా నీకు అనుకూలంగా మారబోతున్నాయి. నీకు తెలియనటువంటి ఒక అద్భుతమైనటువంటి సంఘటన రేపు నీ ఇంట జరగబోతుంది. అది కూడా కేవలం ఈ సాయి కటాక్షం వల్లనే. అది ఎవ్వరితోనూ చెప్పవద్దు. దానివల్ల నీకు అనుకున్నటువంటి కార్యంలో విజయాన్ని చూడలేవు. నిరంతరం నా నామస్మరణ మాత్రం విడిచిపెట్టకుండా చేస్తూ సాయి సాయి అంటూ నువ్వు పిలిచేటటువంటి ప్రతి పలుకులో నేనెంత మురిసిపోతున్నానో నీకు తెలియదు. గురువులకు గురువు నీ సాయి నీకెప్పుడూ తోడై ఉన్నాడు. నీకేం జరిగిందో అనే దాని గురించి, అంటే ఇంతకుముందు నీకు జరిగినటువంటి విషయాల గురించి పూర్తిగా మర్చిపో. అలాగే నీ కుటుంబానికి కూడా ధైర్యం చెప్పు. జరిగిన విషయాల గురించి ఎప్పుడూ గుర్తు చేసుకుంటూ అదే పనిగా బాధపడవద్దు. జరిగినటువంటి అన్యాయం ఎలాగో జరిగిపోయింది. మీకేం జరిగిందో, మీకేం నష్టం వాటిల్లిందో నాకు తెలుసు. దాని గురించి మరలా మరలా అదే పనిగా ఆలోచిస్తూ నీ మనసును బాధ పెట్టుకోవద్దు. త్వరలోనే నీకు ఒక కొత్త జీవితాన్ని అందించబోతున్నాను. విశ్వాసం, సహనంతో ఉండు. నా బిడ్డలు అయోమయంలో, అంధకారంలో ఉండిపోకూడదు. చెప్పినవి అర్థం చేసుకొని జీవితాన్ని సంతోషమయం చేసుకోవాలి. అలా కాకుండా వచ్చినటువంటి కష్టాన్ని, జరిగిపోయినటువంటి నష్టాన్ని అదే పనిగా తలుచుకుంటూ దుఃఖిస్తూ ఉంటే నేను మాత్రం నీకేం చేయగలను చెప్పు? ఎలా నిన్ను ఓదార్చాలి? ఇలా కేవలం కొన్ని మాటల ద్వారా నిన్ను ఓదార్చేటటువంటి ప్రయత్నం చేసినప్పటికీ పూర్తిగా అయితే నిన్ను ఆ దుఃఖం నుండి అయితే నేను తప్పించలేను కదా. అవి కేవలం నాపై నమ్మకంతో నువ్వు వాటన్నిటినీ విడిచిపెట్టేయాలి. బాబాపై భక్తి అనేటటువంటి ఒక వ్యసనాన్ని నువ్వు తప్పక అలవర్చుకోవాలి. నమ్మకాన్ని, పూర్తి శరణాగతిని నాకు చేసేయి. అలా చేసిన వారికి ఎలాంటి భయాలు, ఎలాంటి దుఃఖాలు ఉండవు. అప్పుడే ఈ సాయి చేసేటటువంటి అద్భుతమైనటువంటి మిరాకిల్స్ను నువ్వు అందుకోవడానికి అర్హత ఉన్నవాడివవుతావు. ఇంకొక శుభవార్త చెబుతున్నాను. విన్న తర్వాత తప్పక నువ్వు మిఠాయి కూడా సిద్ధంగా ఉంచుతావు. నా బంగారు బిడ్డకు తగినటువంటి జీవిత భాగస్వామిని కూడా అతి త్వరలోనే తీసుకురాబోతున్నాను.
సంతోషంతో తన చెయ్యి పట్టుకుని కొత్త జీవితాన్ని ప్రారంభించేందుకు మరి సిద్ధంగా ఉండాలి కదా. ఇక ఎలాంటి దిగులు పెట్టుకోవద్దు. నీకేది మంచిదో కాదో నాకు తెలుసు కదా బంగారు. భగవంతుడు చూపించినటువంటి మార్గాన్ని సరైనటువంటి రీతిలో ఉపయోగించుకుంటున్నటువంటి నీకు, అలాగే నీ కుటుంబానికి నిజంగా చాలా గొప్ప విషయం. అలాగే మిమ్మల్ని అభినందించాలి కూడాను. ఎందుకంటే ఎన్ని కష్టాలు నీకు నీ కుటుంబానికి ఎదురయ్యాయో ఈ బాబాకు తెలుసు. వాటన్నిటినీ కూడా దాటుకుంటూ మీరెంత చక్కగా అంటే కేవలం ధైర్యంగా, అలాగే ఒక కష్టం పోయినా కూడా తరువాత మరలా మనకంతా మంచే జరుగుతుంది అనేటటువంటి ఒక మంచి మనసుతో మీరు ఎప్పుడూ కూడా ఎలాంటి కష్టం వచ్చినా ఎదుర్కొని నిలబడ్డారు. నాపై కొండంత భారాన్ని వేసి నాపై నిశ్చలమైనటువంటి నమ్మకాన్ని చూపించారు. అందుకు మీకు అభినందనలు. ఇక నీకు కూడా తోడు అవసరం కదా. ఆ తోడు కోసం నీ ఎదురుచూపులు ఫలించాయి. త్వరలోనే నీ బంధం దగ్గర పడుతుంది. కర్మ ఫలితం ఎలా ఉన్నా, విధిరాత ఏదైనా ధర్మబద్ధంగా ఉండేటటువంటి జీవనం మీదయింది. అందుకే నేను మీ పట్ల అంత సంతృప్తిగా ఉన్నాను. ఖచ్చితంగా భగవంతుడు ధర్మ ఫలితాన్ని తప్పకుండా నీకు అందిస్తాడు. నీ నూతన జీవితాన్ని ఆరంభించేందుకు సిద్ధంగా ఉండు. మీ దరికి ఎలాంటి ఆపదలు రాకుండా చేయడానికి నేను సిద్ధంగా ఉంటాను. నీ బాబాను నేను ఎల్లవేళలా ఎప్పుడూ నీకు అండదండగా, ఎప్పుడు నువ్వు పిలిస్తే అప్పుడు చటుక్కున పలికేలా నీ పక్కనే ఉంటాను. ఈ ద్వారకామాయి సాక్షిగా చెబుతున్నాను. నన్ను నమ్మి నీవు నిశ్చితంగా ఉండు. జరిగిపోయినటువంటి చెడు గురించి ఎప్పుడూ బాధపడవద్దు. అలాగే మీ కుటుంబానికి కూడా నువ్వే ధైర్యం చెప్పి వారికి ప్రేమను పంచు. నీ మనసులో నువ్వు ఎంతైతే బాధపడుతున్నావో, ఎంత దుఃఖానికి ఇన్ని రోజులు గురయ్యావో అవన్నీ కూడా నాకు తెలుసు. నేను చెబుతున్నాను కదా, వాటన్నిటి గురించి కూడా పూర్తిగా మర్చిపోయి నూతనమైనటువంటి జీవితాన్ని ఆరంభించేందుకు సిద్ధంగా ఉండు. రేపు నీ ఇంట జరగబోయేటటువంటి ఒక చిన్న అద్భుతాన్ని కేవలం ఈ సాయి చేసినటువంటి చమత్కారంగా భావించి నా లీలలను నువ్వు తప్పక చూస్తావు. నీ బాబా తలుచుకోవాలే కానీ నీకున్నటువంటి సమస్త దుఃఖాలను కూడా పూర్తిగా తుడిచిపెట్టగలిగేటటువంటి సమర్థుడు నీ బాబా ఏదైనా చేయగలడు. నువ్వు ఆయన్ను నమ్మితే చాలు. నీ సాయి అత్యున్నతమైనటువంటి శక్తి అని ఎల్లవేళలా గుర్తుంచుకుంటే చాలు. ఆయనపై పరిపూర్ణమైనటువంటి నమ్మకాన్ని ఉంచితే చాలు. అష్టైశ్వర్యాలన్నీ కూడా నీ కాలి దగ్గరకు వచ్చేలా చేస్తాడు. ఈ విశాల విశ్వంలో మీకేం కావాలన్నా సరే తప్పక అందిస్తాడు. సో విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.